Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మన యూట్యూబ్ ఛానల్లో రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కోసం మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి కంటెంట్ ఇస్తే మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయొచ్చు, అటువంటి కంటెంట్స్ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో నేనేం చేస్తున్నాను అంటే ఏఎల్పి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అడిగిన క్వశ్చన్స్ మొత్తం తీసుకొని చాప్టర్ వైజ్గా డివైడ్ చేసి అన్ని టాపిక్స్ నేను ఒక సపరేట్ ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఆ ప్లేలిస్ట్లో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మ్యాక్సిమం రేపు అప్కమింగ్ క్వశ్చన్ అప్కమింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, టెక్నీషియన్స్ ఉంది, ఇప్పుడు జేఈ ఎగ్జామ్ జరుగుతుంది, అలాగే group D, N T P C, C B T one, C B T two అన్ని ఎగ్జామ్స్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. సో దానికోసమే మీరు కంటెంట్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలి. చాలామంది కంటెంట్ ప్రిపేర్ అవుతారు, బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీరు ప్రిపేర్ అయితే తక్కువ టైంలో మీరు మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేవి చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో నా ఈ ఎఫర్ట్స్ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మనం ఎప్పుడు ఎటువంటి వీడియో అప్లోడ్ చేసినా సరే వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్ వచ్చేసి number system. Number system topic చాలా చాలా ఇంపార్టెంట్. ఏఎల్పిలో మొత్తం ఒక ఫిఫ్టీన్ షిఫ్ట్ జరిగితే మొత్తం ప్రతి షిఫ్ట్లో త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే పదిహేను మూడు ఎంత, నలభై ఐదు క్వశ్చన్స్ ఉన్నాయి ఒక్క నెంబర్ సిస్టమ్ క్వశ్చన్స్ టాపిక్ నుంచి. ఎన్ని ప్రతి షిఫ్ట్లో త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి అనమాట. సో ఈ ఈ టాపిక్లో క్వశ్చన్స్ మొత్తం ఒకసారి మొత్తం చూసి వెళ్ళండి. డెఫినెట్గా same model questions exam point of వ్యూలో వస్తాయి. ఒకవేళ same model questions exam point of వ్యూలో వస్తే ఎలా సాల్వ్ చేయాలో అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ నెంబర్ సిస్టమ్ టాపిక్ని మొత్తం ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి టూ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. What is the least positive number that can be added to two four double eight so that it is completely divisible by three four five six? Number ఏముంది, రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిదికి ఒక నెంబర్ యాడ్ చేయాలంటే మనకు తెలియదు, ఎక్స్ అనుకోండి. ఈ నెంబర్ టోటల్ నెంబర్ దేంతో డివైడ్ అవ్వాలి అంటే త్రీతో డివైడ్ అవ్వాలి, ఫోర్తో డివైడ్ అవ్వాలి, అలాగే ఫైవ్తో డివైడ్ అవ్వాలి, సిక్స్తో డివైడ్ అవ్వాలి. ఈ అన్నిట్లో మనకు నా కింద నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి కదా. మనం ఫైవ్తో డివైడ్ అవ్వాలంటే యూనిట్ ప్లేస్ వాల్యూ ఏమి ఉండాలి, జీరో కానీ ఫైవ్ కానీ ఉండాలి. మీరు జస్ట్ యూనిట్ ప్లేస్ వాల్యూ మాత్రమే చూడండి. ఇక్కడ ఏముంది, ఎయిట్ ఉంది కదా. ఎయిట్ ప్లస్ ఫోర్ ఎంత, యూనిట్ ప్లేస్ వాల్యూ టూ వస్తుంది. సో ఇది ఫైవ్తో డివైడ్ అవ్వదు. ఎయిట్ ప్లస్ ఫోర్ ఎంత, టూ, ఇది ఫైవ్తో డివైడ్ అవ్వదు. నెక్స్ట్ ఎయిట్ ప్లస్ టూ ఉంది అంటే యూనిట్ ప్లేస్ వాల్యూ ఎంత, జీరో. ఇక్కడ యూనిట్ ప్లేస్ వాల్యూ జీరో, అంటే రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ అయిపోయినాయి, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ త్రీ యొక్క డివిజిబుల్ రూల్ ఏంది, సమ్ ఆఫ్ డిజిట్స్ అనేవి త్రీతో డివైడ్ అవ్వాలి. టూ ప్లస్ ఫోర్ ఎంత, సిక్స్. ఇక్కడ సమ్ త్రీ వచ్చినా త్రీ యొక్క మల్టిపుల్స్ వచ్చినా సరే క్యాన్సిల్ చేయండి. ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎంత, పదహారు. పదహారు అంటే ఎంత, సెవెన్. ఇక్కడ నాకు ఏ నెంబర్ తీసుకుంటే అది ఎగ్జాక్ట్గా త్రీతో డివైడ్ అవుతుంది చూడండి. సెవెన్ ప్లస్ టూ ఎంత, ఫైవ్.
సెవెన్ ప్లస్ ఫైవ్ ఎంత? ట్వెల్వ్. ట్వెల్వ్ త్రీతో డివైడ్ అవుతుంది. ఈ ఆప్షన్ ఫోర్ ప్లస్ టూ ఎంత? సిక్స్. సెవెన్కి నేను సిక్స్ యాడ్ చేసి ఎంత వస్తుంది? థర్టీన్ అవుతుంది. ఇది త్రీతో డివైడ్ అవ్వదు. త్రీతో డివైడ్ ఒకే ఒక option, option C is correct. ఇలా మీరు ఆప్షన్ ద్వారా చేయండి. Next one, simplified the value of zero point zero zero five into zero point five. ఒక్కసారి మీరు ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? త్రీ డిజిట్స్ ఉన్నాయి. ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? వన్ డిజిట్ ఉంది. ఓకే, మొత్తం మనకు పాయింట్ తర్వాత ఫోర్ డిజిట్స్ రావాలి. ఇప్పుడు టూ ఇంటూ ఫైవ్ ఎంత? టెన్ వస్తుంది కదా. సో టెన్ అంటే ఒక పాయింట్, ఓవరాల్ మనకు పాయింట్ తర్వాత ఫోర్ డిజిట్స్ రావాలి. ఒక టెన్ వచ్చింది కాబట్టి అంటే పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ వస్తాయి? త్రీ డిజిట్స్ వస్తాయి. ఎక్కడుంది? Option D is correct. ఇలా క్యాలిక్యులేషన్ చేయాలి, అంతేగాని మీరు మొత్తం two by thousand into five by ten into ఇలా క్యాలిక్యులేషన్ చేస్తే టైం అయిపోతుంది. కావాలని చూడండి, టూ బై పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? త్రీ డిజిట్స్ కాబట్టి divide by thousand into five by point ఒక డిజిట్స్ కాబట్టి హండ్రెడ్. ఫైవ్ టూ ఎంత? టెన్. టెన్ క్యాన్సిల్ అవుతుంది. వన్ బై థౌజండ్ అంటే మనకి ఎలా వస్తుంది? Zero point zero zero one. Option D is correct. Next one, total count of prime numbers less than fifty. ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్, ఎగ్జామ్లో చాలా చాలా సార్లు అడిగాడు. వన్కి ఫిఫ్టీకి మధ్యలో ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి? ఫిఫ్టీన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. అలాగే వన్ టు హండ్రెడ్కి ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి? ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఫిఫ్టీ వన్కి హండ్రెడ్కి మధ్యలో ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి? టెన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఈ పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. Direct questions. Less than fifty అంటే ఎన్ని ఎన్ని ఉంటాయి? ఫిఫ్టీన్ ఉంటాయి. Option B is correct. Next one, simplify the following expression. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఇది చాలా పెద్ద క్వశ్చను. మీరు మల్టిప్లై చేసి, మీరు మల్టిప్లై లేకుండా లాజికల్ వేలో చూడండి. ఇప్పుడు nine thousand nine ninety one మనం ఎలా రాయొచ్చు? టెన్ థౌజండ్ మైనస్ వన్గా రాయొచ్చా? టెన్ థౌజండ్ మైనస్ నైన్గా రాయొచ్చు. టెన్ థౌజండ్ నైన్ ఎలా రాయొచ్చు మనం? టెన్ థౌజండ్ ప్లస్ నైన్గా రాయొచ్చు. A square minus B square కదా, A minus B into A plus B ఏమవుతుంది? A square minus B square. Ten thousand whole square minus nine square అంటే ఎంత? Eighty one. ఇక్కడ మీరు పాయింట్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కంపల్సరీ మనం టూ జీరోస్ వస్తాయి కదా, హండ్రెడ్లో నుంచి ఎయిటీ వన్ పోతే ఎంత వస్తుంది? ఎంత వస్తుంది? నైన్టీన్ అవుతుంది. అంటే కంపల్సరీగా యూనిట్ ప్లేస్ వాల్యూ ఉండాలి, నైన్టీన్ ఉండాలి. ఆప్షన్ ఏ ఎలిమినేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ డిజిట్స్ ఎన్ని వస్తాయి? ఇప్పుడు మొత్తం ఎన్ని జీరోస్ ఉన్నాయి? ఫోర్ జీరోస్ ఉన్నాయి. దాన్ని మనం స్క్వేర్ చేస్తే ఎన్ని డిజిట్స్ వస్తాయి? ఎయిట్ డిజిట్స్ వస్తాయి అనమాట. ఏ డిజిట్ నెంబర్ నుంచి నైన్టీన్ చేస్తే మనకి ఎన్ని వస్తాయి? ఏ డిజిట్ నెంబరే వస్తుంది. ఓకే, సో ఇక్కడ one two three four five six seven eight, ఇక్కడ ఎయిట్ ఉన్నాయి. ఇక్కడ one two three four five six seven ఏ one two three four five six seven ఏ ఉన్నాయి. ఇక్కడేమో చాలా ఎక్కువ ఉన్నాయి, one two three four five six seven ఎయిట్. కానీ ఇక్కడ ఆప్షన్ బిలో చూడండి, ఇక్కడ నైంటీ వన్ ఉంది, ఇది కాదు. మొత్తం ఏమి ఉండాలి? D. Option D is correct. Okay, so ఇలా క్యాలిక్యులేషన్ చేస్తే ప్రాబ్లం చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. లేదు ఇంకొక ప్రొసీజర్ మీరు అప్లై చేయాలనుకుంటే డిజిటల్ సమ్ సమ్ కాన్సెప్ట్ కూడా అప్లై చేయొచ్చు. కానీ అది అన్నిటి దగ్గర అప్లై అవుతుందో మనం మనకు తెలియదు. నైన్ ప్లస్ ఇక్కడ చూడండి, డిజిటల్ సమ్లో మీరు నైన్ వచ్చిన నైన్ యొక్క మల్టిపుల్స్ వచ్చిన క్యాన్సిల్ చేయండి. మొత్తం క్యాన్సిల్ అయిందనుకో డిజిటల్ సమ్ ఎంత వస్తుంది? నైన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నైంటీ నైన్ ఉంది, మొత్తం నైన్ నైనే కదా, నైన్ నైన్ క్యాన్సిల్ చేశాను, డిజిటల్ సమ్ ఎంత వస్తుంది? నైన్ వస్తుంది. అలాగా నైన్ ప్లస్ నైన్ ఎంత? ఎయిటీన్. వన్ ప్లస్ ఎయిట్ ఎంత? నైన్. ఇలాగా మొత్తం త్రీ నైన్స్ ఉన్నాయి, క్యాన్సిల్ చేశాను, వన్ మిగిలింది వన్. ఇక్కడ ఒక నైన్ క్యాన్సిల్ అయింది, ఏం మిగిలింది? వన్ మిగిలింది. వన్ ఇంటూ వన్ ఎంత? వన్. సో ఓవరాల్గా మనకు డిజిటల్ సమ్ ఎంత రావాలి? వన్ రావాలి. ఓకే, సో ఇక్కడ మీరు చూస్తే మొత్తం నైన్సే ఉన్నాయి. ఇక్కడ డిజిటల్ సమ్ ఎంత వస్తుంది? నైన్ వస్తుంది. ఇక్కడ నైన్స్ మొత్తం క్యాన్సిల్ చేస్తే వన్ ప్లస్ వన్ ఎంత? టూ. ఇది కూడా క్యాన్సిల్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా మొత్తం నైన్స్ ఉన్నాయి, ఒక వన్ ఉంది. ఓకే, సో ఇక్కడ డిజిటల్ సమ్ ఎంత వస్తుంది? వన్ వస్తుంది. ఇక్కడ కూడా మొత్తం నైన్స్ ఉన్నాయి, క్యాన్సిల్ అయిపోతే ఏం మిగులుతుంది? వన్ మిగులుతుంది. ఇక్కడ డిజిటల్ సమ్ అప్లై చేస్తే టూ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు డైరెక్ట్గా ఈ ఫార్ములాని అప్లై చేసేయండి. సో క్యాలిక్యులేషన్ చేయాలంటే ఫోర్ స్క్వేర్ చేస్తే ఎంత వస్తుంది? Eight zeros. One two three four five six seven eight zeros. Nineteen తీసేస్తాం, ఎంత వస్తుంది? Eighty one. ఇక్కడ మొత్తం నైన్ నైన్ ఈ నైను ఈ నైను ఈ నైను, ఇక్కడ మళ్ళీ నైన్. మొత్తం డేట్స్ ఎన్ని వచ్చినాయి? One two three four five six seven eight ఇలా వస్తుంది answer. Next one, the sum of two digit number and the number obtained by reversing the digit is ninety nine. ఒక టూ డిజిట్ నెంబర్ ఉందా? ఉంది. దాన్ని మళ్ళీ ఆ టూ డిజిట్ నెంబర్ రివర్స్ చేసి సమ్ చేస్తే ఎంత రావాలి? నైంటీ నైన్ రావాలి. ఆప్షన్స్ చూడండి, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మీరు ఆప్షన్ ద్వారానే చేయండి. ఆప్షన్ ఏ ఎంత? ట్వంటీ సెవెన్ ఉంది, దీన్ని రివర్స్ చేస్తే సెవెంటీ టూ అవుతుంది. ఎంత? నైంటీ నైన్, ఇది కరెక్టే. నెక్స్ట్ ఎయిటీ త్రీ ఉంది ప్లస్ థర్టీ ఎయిట్, ఇది మనం నైంటీ నైన్ వస్తుందా? రావట్లేదు. అలాగే సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీ వన్, ఇది కూడా నైంటీ నైన్ రావట్లేదు. అలాగే ఎయిటీన్ ప్లస్ ఎయిటీ వన్, ఇక్కడ మనకి ఏమొస్తుంది? Ninety nine. అంటే మనకి ఇక్కడ option B option C eliminate అయిపోయింది. తర్వాత ఏమన్నాడు? If the digits of the number difference by five, two numbers two digits యొక్క డిఫరెన్స్ ఎంత ఉండాలి? ఫైవ్ ఉండాలి. ఆప్షన్ ఏ టూకి సెవెన్కి డిఫరెన్స్ ఎంత? ఫైవ్ బాగానే ఉంది. వన్కి ఎయిట్కి డిఫరెన్స్ ఎంత ఉంది? సెవెన్ ఉంది. ఇది కాదు, only option A is correct. Just మీరు ఆప్షన్ ద్వారానే చేయాలి, జనరల్ క్యాలిక్యులేషన్ చేస్తే క్యాలిక్యులేషన్ పెరుగుతుంది. Next one, which of the following number is divisible by eleven?
ఒక నెంబరు లెవెన్తో ఇక్కడ కింద నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఈ నాలుగు ఆప్షన్స్లో ఏ నెంబర్ లెవెన్తో డివైడ్ అవుతుందో చెక్ చేయండి. ఫోర్ ప్లస్ వన్ ఐదు, ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది, తొమ్మిది ప్లస్ తొమ్మిది ఎంత పద్దెనిమిది, ఆరు ప్లస్ ఎనిమిది పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ రెండు ఎంత పదహారు, డిఫరెన్స్ రెండు, లెవెన్తో పోదు. తొమ్మిది పదమూడు, పదమూడు ఒక ఇరవై, ఆరు ప్లస్ ఏడు పదమూడు రెండు ఎంత పదిహేను, డిఫరెన్స్ ఐదు, ఇది లెవెన్తో పోదు. నెక్స్ట్ ఆప్షన్ సి చెక్ చేద్దాం. నాలుగు ప్లస్ ఎనిమిది పన్నెండు, పన్నెండు ప్లస్ నాలుగు పదహారు, పదహారు ప్లస్ తొమ్మిది, పదహారు ప్లస్ తొమ్మిది ఎంత అవుతుంది ఇరవై ఐదు, నాలుగు ప్లస్ ఎనిమిది పన్నెండు, పదహారు, అలాగే ఆరు ప్లస్ ఆరు పన్నెండు, పన్నెండు ప్లస్ రెండు పద్నాలుగు, ఇరవై ఐదుకి పద్నాలుగు డిఫరెన్స్ ఎంత పదకొండు, అంటే డిఫరెన్స్ లెవెన్ కానీ జీరో వస్తే లెవెన్తో డివైడ్ అవుతుంది. Option C is correct. ఇంకా డి ఆప్షన్ మీరు చెక్ చేయాల్సిన పని లేదు. Next one, if five eighty eight five eighty four square is equal to three four one zero five six అయితే find the value of square root of thirty four point one zero five six. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Five eighty four whole square value ఎంత ఇచ్చాడు three four one zero five five six. మనం ఏం కనుక్కోవాలి? స్క్వేర్ రూట్ ఆఫ్ ఈ వాల్యూ కనుక్కోవాలి. ఇక్కడ స్క్వేర్ చేసామనుకో ఇక్కడ కూడా స్క్వేర్ రూట్ అవుతుంది కదా, ఈ స్క్వేర్కి స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది. దీని వాల్యూ ఎంత ఫైవ్ ఎయిటీ ఫోర్. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటి, అన్ని ఆప్షన్స్లో ఫైవ్ ఎయిటీ ఫోరే ఉంది. కాకపోతే మీరు పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ రావాలో చూడండి. ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, ఫోర్ డిజిట్స్ ఉన్నాయి. మీరు స్క్వేర్ రూట్ చేస్తే పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ వస్తాయి, టూ డిజిట్సే వస్తాయి. పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ రావాలి, టూ డిజిట్స్ రావాలి. ఇక్కడ టూ లేవు, ఇక్కడ టూ లేవు, ఇక్కడ టూ లేవు. Only option D is correct. Just basic concept apply చేసి మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. Next one, from a two point two five litres mango drink bottle how many small glasses are of forty five M L can be filled. మొత్తం ఎన్ని లీటర్స్ ఉంది? Two point two five litres అంటే ఒక లీటర్కి థౌజండ్ మిల్లీ లీటర్స్ కదా, ఎంత అవుతుంది? Two two five zero millilitres total ఎంత ఉంది మ్యాంగో డ్రింక్ బాటిల్. మనం ఒక్కో గ్లాస్ ఎంత, ఒక్కో గ్లాసు ఫార్టీ ఫైవ్ ఎంఎల్ ఉంటే మనకి ఎన్ని గ్లాసులు వస్తే మనం కనుక్కోవాలి. ఓకే, నలభై ఐదు ఎన్నిసార్లు పోతుంది? ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ టైమ్స్ పోతుంది. సో ఎక్స్ is equal ఎంత? Fifty. Option B is correct. Just చిన్న క్యాలిక్యులేషన్ అనమాట ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The smallest natural number that must be added to twelve twelve to make it a perfect square.
పన్నెండు వందల పన్నెండుకి ఏ నెంబర్ని యాడ్ చేస్తే అది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది మనం కనుక్కోవాలి. ఒక నెంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ కావాలి అంటే కొన్ని బేసిక్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే ఒక నెంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ అయితే లాస్ట్ టూ డిజిట్స్ అనేవి లాస్ట్ టూ డిజిట్స్ అనేవి one to twenty five squares యొక్క లాస్ట్ టూ డిజిట్స్ అయి ఉండాలి. సెకండ్ పాయింట్, ఒక నెంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ అయితే even number of even number of zeros ఉండాలి. లాస్ట్ డిజిట్ ఒక నెంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ ఉందనుకో, నెంబర్ ఆఫ్ జీరోస్ ఎన్ని ఉంటాయి? Two zeros, four zeros, six zeros ఇలా ఉండాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్, ఒక నెంబర్ యూనిట్ ప్లేస్ వాల్యూ ఫైవ్ ఉంటే ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ కావాలంటే కంపల్సరీగా లాస్ట్ టూ నెంబర్స్ ఏ ఉండాలి, ట్వంటీ ఫైవ్ అయి ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క ఆప్షన్ జాగ్రత్తగా చూడండి. Twelve plus last two numbers check చేద్దాం. Twenty seven, twelve plus twenty seven అంటే ఏమవుతుంది? Thirty nine. ఇది ఏ పర్ఫెక్ట్ స్క్వేర్ యొక్క లాస్ట్ టూ నెంబర్స్ రాదు. అలాగే twelve plus thirteen twenty five, ఇది ఆన్సర్ కావచ్చు. అలాగే twelve plus eighteen that is equal ఎంత? థర్టీ. ఇప్పుడే చెప్పాను, యూనిట్ ప్లేస్ వాల్యూ జీరో ఉంటే ఒక నెంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ అవ్వాలంటే కంపల్సరీగా ఈవెన్ నెంబర్ ఆఫ్ జీరోస్ ఉండాలి, ఇది కాదు. Next twelve plus twenty four that is equal ఎంత? Thirty six. So ఇది కూడా అవ్వచ్చు. ఇందులో మెయిన్గా చూడండి, స్మాలెస్ట్ న్యాచురల్ నెంబర్ అన్నాడు కాబట్టి పన్నెండు వందల ఇరవై ఐదు ఆప్షన్ సి తీసుకుని ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. దేని పర్ఫెక్ట్ స్క్వేర్? థర్టీ ఫైవ్ యొక్క పర్ఫెక్ట్ స్క్వేర్. ఆప్షన్ ఏమి యాడ్ చేసాం మనం? థర్టీన్ యాడ్ చేసాం కాబట్టి option B is correct. Smallest natural number అన్నాడు కాబట్టి. Next one, which of the following fraction is greater than two by three and less than four by five. So ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మీరు ఏం చేస్తారంటే పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకోండి. పర్సంటేజ్లో కన్వర్ట్ చేస్తే ప్రాబ్లం చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. టూ బై త్రీ కంటే ఎక్కువ ఉండాలి, అలాగే ఫోర్ బై ఫైవ్ కంటే తక్కువ ఉండాలి. టూ బై త్రీ అంటే ఎంత? Sixty six two by three percentage. మనకి ఎందుకంటే మనం పర్సంటేజ్లో ఎక్కువ నేర్చుకున్నాం కాబట్టి డైరెక్ట్గా చెప్పేయచ్చు. అలాగే ఫోర్ బై ఫైవ్ అంటే ఎంత పర్సంటేజ్? Eighty percentage. ఈ రెండింటికి మధ్యలో ఉండాలి. ఓకే, ఆ త్రీ బై ఫోర్ అంటే ఎంత? సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్, మధ్యలోనే ఉంది కదా. డైరెక్ట్గా ఆప్షన్ is correct. మీరు వేరే ఆప్షన్ చెక్ చేయాల్సిన పని కూడా లేదు. ఓకే, ఇవి చాలా బేసిక్ పాయింట్స్ అనమాట. ఈ బేసిక్ పాయింట్స్ తెలిసి ప్రాబ్లం చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఈ పాయింట్స్ తెలియకే ప్రాబ్లం డిఫికల్టీ ఫీల్ అయిపోయి ఎలా చేయాలో అర్థం కాక సతమతలు ఆడతారు అనమాట. Next one, the sum of five consecutive numbers is two sixty. The sum of the first and last numbers is అన్నాడు. సో మొత్తం ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? ఫైవ్ నెంబర్స్ ఉన్నాయి. One two three four five numbers ఉన్నాయి. ఇప్పుడు ఫైవ్ నెంబర్స్ యొక్క సమ్ టూ సిక్స్టీ అయితే యావరేజ్ అంటే మిడిల్ నెంబరే కదా, ఈ మిడిల్ నెంబర్ వస్తుంది డైరెక్ట్గా మనకు. ఈ వాల్యూ ఏమొస్తుంది? Two sixty by five that is equal to ఐదు ఐదు ఇరవై ఐదు, తర్వాత ఐదు రెండు పది. థర్డ్ నెంబర్ ఎంత వచ్చింది? ఫిఫ్టీ టూ వచ్చింది. కాన్సిక్యూటివ్ నెంబర్స్ కదా, ఇది ఫిఫ్టీ టూ అయితే ఇది ఎంత వస్తుంది? ఫిఫ్టీ త్రీ, ఇది ఫిఫ్టీ ఫోర్, ఇది ఫిఫ్టీ వన్, నెక్స్ట్ ఇది ఏమవుతుంది? ఫిఫ్టీ అవుతుంది. మనకేం కావాలి? Sum of the first and last number. First number fifty, last number fifty four. Answer ఏమవుతుంది? వన్ నాట్ ఫోర్ అవుతుంది. Okay, next one, the sum of two numbers is thirty six. Five times of the one number is equal to the four times of the sec four times the other great of the two numbers. రెండు సంఖ్యలు మొత్తం ముప్పై ఆరు అన్నాడు. ఐదు రెట్లు ఒక సంఖ్య మరియు మరొక సంఖ్యకు నాలుగు రెట్లకు సమానం అంట. Five x is equal to four y అనుకోండి. X by y is equal ఎంత అవుతుంది? ఫోర్ బై ఫైవ్ అవుతుంది. సో టోటల్ ఎంత? థర్టీ సిక్స్ ఇచ్చాడు. ఇక్కడ టోటల్ ఎన్ని parts? Nine parts thirty six అయితే గ్రేటెస్ట్ నెంబర్ ఫైవ్ పార్ట్స్ ఎంత అవుతుంది? తొమ్మిది ఎన్నిసార్లు పోతుంది? నాలుగు సార్లు పోతుంది. ఐదు నాలుగు ఎంత? ఇరవై. Option A is correct. Okay, ఇది కూడా చాలా easy question. Next one, when zero point two nine two nine two nine two nine and so on convert into fraction. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా two three times two three questions ఇచ్చాడు ఇలాగా. Zero point two three nine two nine bar ఇలా ఉంటే ఏం చేయొచ్చు మీరు? డైరెక్ట్గా టూ నైన్ బై బార్ లోపల ఎన్ని ఎన్ని నెంబర్స్ ఉన్నాయో డినామినేటర్లో అన్ని నైన్స్ రాయండి. టూ నైన్స్ కాబట్టి టూ బార్ లోపల టూ డిజిట్స్ కాబట్టి టూ నైన్స్ రాసేయండి. సో ఇంక క్యాలిక్యులేషన్ పోదు కాబట్టి డైరెక్ట్గా option B is correct. Two second question ఇది. ఎన్ని seconds? Just two seconds question ఇది. Next one, simplify the following expression. Already ఈ మోడల్ క్వశ్చన్ చేసింది. దీన్ని మనం ఎలా రాయొచ్చు? మనం నైన్ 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 టూ అంటే ఏం రాయొచ్చు? Ten thousand ten thousand minus eight into ten thousand plus eight, A minus B into A plus B, A square minus B square. లాస్ట్లో మనకి ఏమొస్తుంది? సిక్స్టీ ఫోర్ కదా. హండ్రెడ్లో నుంచి సిక్స్టీ ఫోర్ పోతే ఎంత వస్తుంది? Thirty six. Unit place value ఎంత రావాలి? లాస్ట్ టూ డిజిట్స్ ఉండాలి, థర్టీ సిక్స్. ఇక్కడ థర్టీ సిక్స్ లేదు, ఇక్కడ థర్టీ సిక్స్ లేదు. నెక్స్ట్ ఇంకో ఏం చెప్పాను, మనకు నెంబర్ ఆఫ్ డిజిట్స్ కౌంట్ చేయండి. టోటల్ ఎన్ని జీరోస్ ఉన్నాయి? One two three four. మనం స్క్వేర్ చేస్తే ఓవరాల్గా మొత్తం ఎన్ని డిజిట్స్ రావాలి? ఎయిట్ డిజిట్స్ రావాలి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? One two three four five six seven eight, eight ఉన్నాయి. ఇక్కడ one two three four five six seven, ఇది కాదు. Option B is correct. So just బేసిక్ ప్రాపర్టీ ఇలా తెలిస్తే మనకు ఈజీ అవుతుంది అనమాట. Next one, if one fifty five by zero point one double five is equal to fifteen point five by k, the value of k అంటున్నాడు. జాగ్రత్తగా చూడండి, one fifty five by zero point one double five is equal to fifteen point five by k. ఇక్కడ చూడండి, న్యూమినేటర్లో ఇక్కడ ఏమో వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఇక్కడ ఏమో ఏముంది ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది. అంటే జస్ట్ ఏం చేశాడు, టెన్తో డివైడ్ చేశాడు. ఇక్కడ టెన్తో డివైడ్ చేస్తే నాకు ఎంత వస్తుంది, ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది కదా. సో ఇక్కడ కూడా ఏం చేస్తాడు, టెన్తో డివైడ్ చేస్తుంది, డైరెక్ట్గా కే వాల్యూ వచ్చేస్తుంది. Zero point one double five by ten అంటే zero point zero one double five. Option C is correct. Okay, ఇది ఇదంతా ఏంటంటే లాజికల్ అప్రోచ్ అనమాట. మీరు ప్రాబ్లమ్ని ఎంత స్మార్ట్గా చేయగలుగుతారో అంత తక్కువ టైంలో ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేయొచ్చు. Next one, for what value of k the equation zero point zero zero nine by k is equal to ఎంత వచ్చింది, జీరో పాయింట్ వన్ వచ్చింది. నేను ఈ zero point zero point zero zero nine by zero point one కదా, ఇక్కడ పాయింట్ తర్వాత డిజిట్స్ ఉన్నాయి, ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్, వన్ డిజిట్. త్రీలో నుంచి వన్ పోతే ఎంత, మనకు పాయింట్ తర్వాత టూ డిజిట్స్ రావాలి. ఎక్కడ ఉన్నాయి, Option B is correct. So ఇది కూడా బేసిక్ పాయింట్స్ అనమాట. Option B is correct. Next one, ఇక్కడ బాడ్మాస్ రూల్ ప్రకారం బాడ్మాస్ రూల్ ప్రకారం ఫస్ట్ మనం ఏం చేయాలి, bracket off division multiplication addition subtraction ఏదైనా చేయొచ్చు. ఇక్కడ ఫస్ట్ డివిజన్ చేయాలి కదా, minus twelve by minus six ఎంత అవుతుంది, టూ అవుతుంది. మైనస్ ఫోర్లో నుంచి టూ పోతే ఎంత, minus two. Option B is correct. Two seconds question ఇది. Next one, find the value of thirty six power one by six. ఇప్పుడు థర్టీ సిక్స్ మనం ఏమైనా రాయొచ్చు, six square into one by సిక్సే కదా. త్రీ ఎన్నిసార్లు పోతుంది, three times, that is equal to six power one by three. Option D is correct. Next one, given expression two cube into minus nine power zero into three cube. Two cube అంటే ఎంత, ఎయిట్. నైన్ పవర్ జీరో ఉంటే వాల్యూ ఎంత అవుతుంది, వన్ అవుతుంది. త్రీ క్యూబ్ అంటే ఎంత, ట్వంటీ సెవెన్. మనం మల్టిప్లై చేస్తే ఇక్కడ కంపల్సరీగా త్రీ ఎయిట్ నెంబర్ వస్తుంది. ట్వంటీ సెవెన్ ఎయిట్తో మల్టిప్లై చేస్తే త్రీ ఎయిట్ నెంబర్ వస్తుంది. Only option B is correct. Nine రాదు, థర్టీ సిక్స్ రాదు, ఎయిటీ వన్ రాదు. ఏడు ఎనిమిది ఎంత, యాభై ఆరు కదా, కంపల్సరీ సిక్స్ రావాలి. టూ వన్ సిక్స్ కావాలంటే మల్టిప్లై చేయండి. ఏడు ఎనిమిది ఎంత, యాభై ఆరు, ఎనిమిది రెండు పదహారు, ఒక ఐదు, ఇరవై ఒకటి, two one six. Next one, if the number six four eight four A six is divisible by eight, find the least value of A అన్నాడు. ఇక్కడ జాగ్రత్త చూడండి, six four eight Four A six. మనం ఎయిట్తో డివైడ్ చేయాలి అంటే డివిజిబుల్ రూల్ ఏంది? జనరల్గా ఏం చేస్తాం మనం, లాస్ట్ త్రీ నెంబర్స్ అనేవి కంపల్సరీగా ఎయిట్తో డివైడ్ అవ్వాలి. ఇంకా లాజికల్ అప్రోచ్ ఏంటి అంటే థర్డ్ డిజిట్ ఈవెన్ నెంబర్ అయితే, జాగ్రత్తగా చూడండి, థర్డ్ డిజిట్ అనేది ఈవెన్ నెంబర్ అయితే లాస్ట్ టూ నెంబర్స్ కంపల్సరీగా దేంతో డివైడ్ అవ్వాలి? ఎయిట్తో డివైడ్ అవ్వాలి. ఏంటిది? ఎయిట్తో డివైడ్ అవ్వాలి. సో ఇప్పుడు మీరు ఆప్షన్లో చూడండి, ఇక్కడ నేను ఆప్షన్ ఏ జీరో సిక్స్ ఎయిట్తో పోదు, ఆప్షన్ బి వన్ సెవెన్ ఎయిట్తో పోదు, ఆప్షన్ సి థర్టీ సిక్స్ ఎయిట్తో పోదు, ఆప్షన్ డి ఏ ప్లస్లో వన్ సిక్స్టీన్ ఎయిట్తో డివైడ్ అవుతుంది. ఆప్షన్ డి is correct. చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. ఓకే, అయితే ఎయిట్ ఎక్క డివిజిబుల్ రూల్ ప్రాపర్టీ ఇదే. జనరల్గా అయితేనేమో లాస్ట్ త్రీ నెంబర్స్ తీసుకుంటాము, బట్ స్మార్ట్ అప్రోచ్ ఏంటి అంటే థర్డ్ డిజిట్ అనేది ఈవెన్ నెంబర్ అయితే లాస్ట్ టూ నెంబర్స్ అనేవి ఎయిట్తో డివైడ్ అవ్వాలి. ఒకవేళ థర్డ్ డిజిట్ అనేది ఆడ్ నెంబర్ ఉందనుకో, లాస్ట్ టూ నెంబర్స్కి ఫోర్ యాడ్ చేసి డివైడ్ అయితే అది ఎయిట్తో డివైడ్ అవుతుంది. Next one simplify. జనరల్గా ఏం చేస్తాం మనం, ఈ ఎక్స్ప్రెషన్ మొత్తాన్ని యాడ్ చేసి సపరేట్ చేసి గందరగోళం చేస్తాం. అంత చేయాల్సిన పని లేదు. ఒకసారి మీరు ఆప్షన్స్ చూడండి. లాస్ట్ ఇక్కడ first option last three digits eight ninety two, nine eighty two, zero zero two, zero one two. అంటే లాస్ట్ త్రీ డిజిట్స్ ఏమున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో మనం లాస్ట్ త్రీ డిజిట్స్ కనుక్కుంటే ప్రాబ్లం అయిపోయినట్టే కదా. సో ఇక్కడ ఏముంది, పాయింట్ తర్వాత zero point nine five two ఉంది, ఇక్కడ zero point nine five zero minus చేయండి, ఏమొస్తుంది మనకి ఇక్కడ zero point zero point zero zero two, zero point zero zero two ఇక్కడ ఉంది. Only option C is correct. So ఇటువంటి అప్రోచ్ ఫాలో అయితే ఈజీ. లేదనుకోండి జనరల్గా అసలు ఈ ట్రిక్స్ తెలియని వాళ్ళు ఏం చేస్తారు, దీన్ని ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఇందులో తీసేస్తే ఉన్న టైం మొత్తం అయిపోతుంది. అందుకని మనం ఆప్షన్స్ కరెక్ట్గా ఆడుకునే యూజ్ చేసే ప్రొసెస్ తెలిస్తే చాలు. Next one, which of the following number is divisible by both seven and eleven? So సెవెన్కి లెవెన్ యొక్క డివిజిబుల్ రూల్ ఒక కామన్ డివిజిబుల్ రూల్ ఉంది. మోర్ దాన్ త్రీ డిజిట్స్ అయితే చూడండి, ఆప్షన్ ఏ ఎంత, three zero one four. Three three numbers పేరు రాయండి. జీరో వన్ ఫోర్ నుంచి ఈ నెంబర్ తీసేయండి, త్రీ తీసేస్తే ఎంత వస్తుంది, లెవెన్. ఇది లెవెన్తో డివైడ్ అవుతుంది, కానీ సెవెన్తో డివైడ్ అవుతుందా? ఈ డిఫరెన్స్ అనేది లెవెన్తో సెవెన్తో రెండు నెంబర్స్తో డివైడ్ అవ్వాలి, అప్పుడు ఈ నెంబర్తో డివైడ్ అవుతుంది. ఇది లెవెన్తో డివైడ్ అవుతుంది కానీ లెవెన్ సెవెన్తో డివైడ్ అవుతుందా? డివైడ్ కాదు, ఆప్షన్ ఏ కాదు. నెక్స్ట్ ఆప్షన్ బి ఎంత, two five three four, three numbers two తీసేస్తాను నేను, ఎంత వస్తుంది, five thirty five thirty two. So ఇది లెవెన్తో డివైడ్ అవుతుందా? ఫైవ్ ప్లస్ టూ ఎంత, సెవెన్, సెవెన్ త్రీ పోతే ఎంత, ఫోర్, లెవెన్తో డివైడ్ అవుతుంది. Next option C two six eight four, three numbers కంటే ఎక్కువ ఉంటే ఈ టూ తీసేయండి, ఎంత వస్తుంది, six eighty six eighty two. Six plus టూ ఎంత? ఎయిట్, ఎయిట్ ఎయిట్ జీరో జీరోనే కదా. ఇది లెవెన్తో డివైడ్ అవుతుంది. సెవెన్తో డివైడ్ అవుతుందా? ఏడు ఒకటిలో ఏడు పోతే రెండు ఉన్నాయి, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, టూ రిమైండర్ వస్తుంది. ఇది ఇది కాదు, ఇంకా ఆబ్వియస్గా ఏమవుతుంది? Option D is correct. చూడండి, seven one seven seven one, three numbers కంటే ఎక్కువ ఉంటే త్రీ త్రీ పేర్స్ రాయండి, మైనస్ వన్ చేయండి, ఎంత వస్తుంది? సెవెన్ సెవెంటీ. సెవెన్ సెవెంటీ సెవెన్తో పోతుంది, లెవెన్తో పోతుంది. Option D is correct. ఇది common divisible rule of eleven seven thirteen కూడా ఇది. Okay, next one, which of the following number is divisible by four? A number ఫోర్తో divide అవుతుంది? ఫోర్ ఎక్కడ డివిజిబుల్ లేనిది? లాస్ట్ టూ నెంబర్స్ కంపల్సరీగా ఫోర్తో డివైడ్ అవ్వాలి. ఫిఫ్టీ ఫోర్ ఫోర్తో డివైడ్ అవ్వదు, ట్వంటీ ఫోర్ ఫోర్తో డివైడ్ అవుతుంది. Option B is correct. Don't waste your time. Next one, evaluate two ninety seven into three zero three. Same two ninety seven ఎలా రాయొచ్చు మనం? Three hundred minus three, three naught three ఎలా రాయొచ్చు? Three hundred plus three. Okay, ఇక్కడ మీరు డైరెక్ట్గా పెట్టేయచ్చు, అసలు అసలు సెవెన్ థౌజండ్ అసలు రాదు. ఓకే, నెక్స్ట్ మనకు ఆన్సర్లో త్రీ హండ్రెడ్ స్క్వేర్ అంటే ఎంత వస్తుంది? నైన్ ఫోర్ జీరోస్ వస్తాయి, తీసేయాలి. నైన్ కంటే తక్కువ రావాలి, ఇది కూడా కాదు. మనకు దగ్గరలో ఉన్నది నైన్ నైంటీ థౌజండ్కి దగ్గరలో ఉంది ఇది, ఇది కొంచెం దూరంలో ఉంది, ఇది కూడా కాదు. చూడండి, త్రీ హండ్రెడ్ స్క్వేర్ అంటే ఎంత వస్తుంది? ఒక నైన్ ఫోర్ జీరోస్, తర్వాత నైన్లో సబ్ట్రాక్ట్ చేయండి. త్రీ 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 స్క్వేర్ అంటే నైన్ కదా, వన్ తర్వాత నైను, మళ్ళీ నైను, మళ్ళీ nine, eight, eight nine double nine one, eight nine double nine one. Option A is correct. Next one, five one one eight is divisible by, compulsory మీరు ఆప్షన్ ద్వారా యూజ్ చేయాల్సిందే. సిక్స్తో డివైడ్ అవ్వాలంటే దేంతో డివైడ్ అవ్వాలి? టూతో డివైడ్ అవ్వాలి, త్రీతో డివైడ్ అవ్వాలి. టూ ఇది ఈవెన్ నెంబర్ కాబట్టి టూతో డివైడ్ అవుతుంది. త్రీతో డివైడ్ చేయాలి. త్రీ ఎక్కడ డివిజిబుల్ ఏంది? సమ్ ఆఫ్ డిజిట్స్, త్రీ త్రీతో డివైడ్ అవ్వాలి. ఫైవ్ ప్లస్ వన్ ఎంత? Six, cancel. One plus eight ఎంత? నైన్, క్యాన్సిల్. ఏం మిగలేదుగా, అంటే కంపల్సరీగా త్రీతో డివైడ్ అవుతుంది. Option A is correct. టూతో డివైడ్ అవుతుంది, త్రీతో కూడా డివైడ్ అవుతుంది. నెక్స్ట్ వన్, మళ్ళీ ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, ఇది కనుక్కోవాలి. First division twelve by four ఎంత? ఎంతవరకు త్రీ వస్తుంది. త్రీ టూ ఎంత? సిక్స్. థర్టీన్లో సిక్స్ పోతే ఎంత? Seven. Option C is correct. Next one, forty two divided by seven into two. Forty టూని సెవెన్తో డివైడ్ చేసి ఎంత వస్తుంది? సిక్స్. సిక్స్ టూ ఎంత? Twelve. Option C is correct. Next one, evaluate given expression. First division eighteen division three అంటే ఎంత వస్తుంది? మూడు ఆరు పద్దెనిమిది. పన్నెండు ప్లస్ ఆరు ఎంత? పద్దెనిమిది. Option C is correct. చాలా ఈజీ క్వశ్చన్స్ అనమాట. Next one, square of forty two. Forty two యొక్క స్క్వేర్ మనం కనుక్కోవాలి. ఇది బేస్ వాల్యూ ఫిఫ్టీ కంటే ఎంత తక్కువ ఉంది? ఎయిట్ తక్కువ ఉంది. ఎయిట్ స్క్వేర్ అంటే ఎంత? Sixty four. అలాగే ఇక్కడ మీరు డైరెక్ట్గా ఏం తీసుకుంటారంటే ఫిఫ్టీ కదా, ఫిఫ్టీలో హాఫ్ ఎంత? Twenty five. Twenty ఫైవ్లో నుంచి ఎయిట్ తీసేసి ఎంత వస్తుంది? Seventeen. One seven six four. Option C is correct. ఇది కూడా బేసిక్, మనం స్క్వేర్ వాల్యూ తెలిస్తే ప్రాబ్లం అనేది చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఆన్సర్ ఏమవుతుంది? One seven six four. Next one మళ్ళీ same expression, twenty divided by four అంటే ఎంత వస్తుంది? ఫైవ్ అవుతుంది. నైన్టీన్లో నుంచి ఫైవ్ పోతే ఎంత వస్తుంది? Fourteen. Option D is. So సగం క్వశ్చన్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నేను ఎటువంటి లాజిక్స్ అయితే అప్లై చేస్తున్నానో, ఆప్షన్ ద్వారా ఎలా చేస్తున్నాను, స్మార్ట్ అప్రోచ్లో ఎలా చేస్తున్నాను, ఇటువంటి అప్రోచ్ మీరు కూడా exam point of view use చేస్తే డెఫినెట్గా తక్కువ టైంలో మీరు కూడా మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే మన వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మనం ప్రాపర్ కంటెంట్, ఎగ్జాక్ట్ కంటెంట్, ఏ కంటెంట్ ప్రిపేర్ అయితే మీకు మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు ఆ కంటెంట్ నేను ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం కంటెంట్ మీకు దొరుకుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you for watching.